ఏమండి ఏమండి ఏమండి? మీరు ఎవరో తెలుసుకోవచ్చా?
ఆ ప్రశ్న నాదనుకుంటాను.
అవునండి, నా పేరు గుంటూరండి, మా ఊరు చలపతండి. చచ్చిపోయిన నాకు అండి సత్యరాజు స్నేహితుడండి.
బాగా అలసిపోయినట్టున్నారు, కూర్చొని కాసేపు చింతపడండి. మీ పేరు చలపతి, మీ ఊరు గుంటూరు.
అవునండి.
చనిపోయిన సత్యరాజుకి మీరు స్నేహితుడు.
అవును, మీకెలా తెలుసు?
మీరు తిరగేసి చెప్పారు, నేను మరగేసి తెలుసుకున్నాను.
ఏంటి ఇప్పుడు సత్యరాజు గారి భార్య అరుణ మీరేనని నేను గుర్తుపట్టలేకపోయాను సుమా.
నేను బొట్టు గాజులు తీసేసి తెల్లచీర ముసుగేసుకుని కూర్చుంటే బహుశా గుర్తుపట్టేవారు.
అబ్బే, అలాంటి ఆచారాలంటే నాకు అసహ్యం అండి.
చెంత నుండిన మగవానికి నోరకుండ మనసయ్యనతగు సరసంబులాడక కగపతి బలకుందరపు కవి చౌడప్ప.
మీరు వాడి కోసం వచ్చారనుకుంటాను.
ఓసారి పిలిస్తే
వాడు రాడు, మీరే వెళ్ళి చూడండి.
ఓడి అనుకుంటాను.
ఒక్కాలకే సీసా పెంకుతో కోసేసుకున్నాడు.
మరి రెండో కాలు పద్యాలు బాగా నిద్రపోతున్నారండి.
అది వినలేకే నా చెవిలో సీసం పోసుకున్నాను. ఆ నీతి సూక్తులన్నీ మీ స్నేహితుడే నేర్పాడు. ఆ వంకతోనే నాతో సంసారం చేస్తున్నట్టుగా నటిస్తూ అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుండేవాడు. ఆ మహానుభావుడు.
దాహం దాహం, మంచినీళ్ళు మంచినీళ్ళు.
మంచం కింద ఉన్నాయి, తీసుకొని తాగొచ్చు. మీరెందుకు లేచారు? తెస్తాను ఉండండి,
సత్యరాజు ఉత్తరంలో రాసినట్టు నిజంగా రాక్షసే. లేకపోతే 2-3 సార్లు నన్ను చూసి కూడా గుర్తుపట్టడం లేదంటే గుర్తుపట్టకపోవడమే మంచిది. ఈ విషయం పూర్తిగా తెలుసుకునేంత వరకు నేను కూడా ఏమీ ఎరగనట్టే ఉంటాను. మనస్సు మారినా ఆకర్షణ తగ్గలేదు, నవ్వే కాస్త ఎండిపోయినట్టు. ఊరికే నేను చూస్తాననుకోండి, చూస్తాననుకోండి.
తీసుకోండి.
ఆ దేవుడు మీకు చేసిన అన్యాయానికి నేను చాలా బాధపడుతున్నాను.
మనసు మాట లేని దేవుణ్ణి మనుషుల మధ్యకి లాక్కు రాకండి. మీరు వాడిని ఎప్పుడు తీసుకెళ్తున్నారు?
తల్లి తండ్రి లేని అనాథ కదండి. అతన్ని మీతోనే ఉంచుకోవడంలో మీకు అభ్యంతరమే ఉంది.
అందరం ఒకటే. వాడి అవసరం నాకు లేదు, నా అవసరం వాడికి లేదు. అందుకే ఒకరికొకరం బరువయ్యాం. చావు అప్పగింతలో అందుకే ఆయన గారు మీకు చాలా పెద్దపీట వేశారు. మీరంటే చాలా విశ్వాసం ఆయన.
మా ఇద్దరి మధ్య అంత గొప్ప స్నేహం ఏమీ లేదండి.
ఆ సంగతి ఊహించారు. అవకాశవాది చిన్న పరిచయాన్ని గొప్ప స్నేహంగా మార్చేసుకుంటాడట. లేకపోతే మీరు రెక్కలు కట్టుకుని ఎందుకు ఉన్నపాళంగా వాలిపోతారు?
ఏమండి, సత్యరాజు మీకు ఉత్తరంలో బిరుదిచ్చాడండి.
కట్టుకున్న భార్యకి బిరుదివ్వని మగాడెవరు?
మిమ్మల్ని రాక్షసి అన్నాడు.
రాక్షసుడి భార్యకి స్త్రీలింగం రాక్షసే కదా.
అతను చావు మీరే కారణమని ఎస్ఐ మైసమ్మ కూడా చెప్తోంది.
50,000 లంచం ఇస్తే నన్ను రక్షిస్తానని కూడా చెప్తుందిగా.
రక్షించే శక్తి ఉందని తెలుసు కూడా మీరు ఎందుకు ఉపేక్షిస్తున్నారు?
పోవాలి అనుకున్న వాళ్ళకి మోకాళ్ళు అడ్డు పెట్టి ఆపలేం కదా.
జార పురుషునకు జాజి పువ్వుల తోడ పాన్పు వేయునయ్య పాతవంచ, సొంత మగని మీద చింత నిప్పుల జల్లు, విశ్వదాభిరామ వినురవేమ.
నువ్వు కాస్త నోరు మూస్తావా?
అరుణ గారు, సత్యరాజు గారు అంటే మీకు ఎందుకండి అంత కోపం?
చెప్పినా మీకు అర్థం కాదు.
నాకు కాస్త అర్థమైందండి. వేలు పోసుకుని కొనుక్కుని మిమ్మల్ని సత్యరాజు ప్రేమించలేకపోయాడు. ఆ మలబారు మేడం మీద ఉన్న ప్రేమతో ఆత్మహత్య చేసుకున్నాడు. అతను మీకు దగా చేయటానికి, మీకు దూరం కావటానికి మీరు కూడా కాస్త సహకరించారనిపిస్తుంది. చూడండి, మీకు అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, చెప్తారా? అదే, మీకు వయసులో ఉన్నప్పుడు ఎవరైనా లవ్ షాట్ ఇచ్చారా? అదేనండి, కారులు కాసి ఉత్తరాలు రాసి.
రాశాడు ఓ పిరికి సన్నాసి.
మరి మీరు జవాబులు రాశారా?
రాసిన ఉత్తరాలకి అడ్రస్సే రాసుకోలేని ఆ పిరికి పందకి ఏమని బదులివ్వాలి? వాడు కనిపిస్తే ఏం చేస్తానో తెలియదు, కానీ వాడి ఉత్తరాలను మాత్రం బాగా వాడుకున్నాను.
అంటే
పెళ్ళైన మొదటి రాత్రి సిగ్గు లేకుండా మందు కొట్టొచ్చిన మీ స్నేహితుడు ఆ మల్బారి అమ్మాయి అందాలు నా ముందు పొగుడుతుంటే నాకు ఒళ్ళు మండి చంప పగలగొట్టాను. నా ఆకాశ ప్రియుడు నా అందాన్ని వర్ణిస్తూ రాసిన ఉత్తరాల్ని వాడి మొహాన కొట్టాను.
పాలు మొత్తం నేనే తాగేశాను, ఒక్క చుక్క కూడా మిగల్చలేదు తెలుసా?
ఆ తర్వాత
తర్వాత మీరే ఊహించుకోండి.
ఆ దేవుడు మీకు చేసిన అన్యాయానికి నేను చాలా బాధపడుతున్నానండి.
మీరు నాకే సహాయం చేయక్కర్లేదు. ముందు వాడిని
తీసుకెళ్తాను, రుషివ్యాలీ తీసుకెళ్తాను. ఆ స్కూలు మా ఫ్రెండే నడుపుతున్నాడు. వాడిని అక్కడ జాయిన్ చేశాను. ఇక వాడి సమస్య తీరిపోయినట్టే. ఇక ఆ కాకీల నోరు మూయించాలో నాకు బాగా తెలుసండి.
50,000 లంచం ఇస్తే ఆ హత్య నేను చేయలేదని కేసు మోయించేస్తుందట, లేకపోతే నన్ను లాకప్లో వేయిస్తుందట.
లాకప్పులో ఎవరిదని చెప్పండి. చూడండి, ఆ 50,000 ఇద్దాం, కేసు మూయించేద్దాం.
నేను చచ్చినా ఇవ్వను.
మరి ఆ కేసు
కేసులన్నా జైలన్నా నాకేం భయం లేదు. ఎలా జరగాల్సింది అలాగే జరుగుతుంది. మీ దుప్పట్లు కుంపట్లు నాకు అవసరం లేదు.
మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలేస్తుందండి. దేనికి భయపడరు, దేనికి చలించరు.
నేను రాక్షసుని కదా.
తలకు రాని చుట్టము మ్రొక్కిన వరమీయని వేల్పు, మోహనమున తొరెక్కిన పారని గుర్రం గొక్కన విడివంగ వలయుగదరా సుమతి.
ముందా పద్యాలు ఆపి నోరు మూస్తావా లేదా? అది మీరు వెళ్ళిపోతున్నారా?
అక్కడికి రాని చుట్టాలే అనుకోండి,
బహుశా మీకు కోపం వచ్చిందనుకుంటా. అయినా ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్తారు
భయం లేని చోట
అంటే?
Police station.
చూడండి, అనవసరంగా మీరు ఆ 50,000 లంచం ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చినా నేను మాత్రం ఒక నయా పైసా కూడా మీకు ఇవ్వను.
ఎందుకని? అరే మిమ్మల్ని అడుగుతున్నానండి, ఎందుకని?
ఎందుకంటే మీ స్నేహితుడు సత్యరాజుని చంపింది నేనే కనుక. ఇప్పుడు వెళ్ళండి, భయం లేని చోటు.